ధ్యానములోన మమేకము కండి, ధ్యానములోన మమేకము కండి, ధ్యాన మహిమ తెలియండి, మీరు ధ్యానమునే చేయండి. ధ్యాన మహిమ తెలియండి, మీరు ధ్యానమునే చేయండి. ధ్యానములోన మమేకము కండి, ధ్యానములోన మమేకము కండి. కళ్ళు మూసుకొని కదలక మెదలక శ్వాసను గమనించండి, మీరు శ్వాసను గమనించండి. అంధకారమగు అజ్ఞానమును అంతము కావిస్తుంది, ఇది అంతము కావిస్తుంది. ధ్యానములోన మమేకము కండి, ధ్యానములోన మమేకము కండి. పట్టగరాని పాపపు చీకటి పీచమణచి వేస్తుంది, ఇది పీచమణచి వేస్తుంది. నాడీ మండల శుద్ధిని చేసి రోగములరికడుతుంది, ఇది రోగములరికడుతుంది. ధ్యానములోన మమేకము కండి, ధ్యానములోన మమేకము కండి. ఎదుటి వారిని హేళన చేయక మిమ్ము మీరు తెలియండి, ఇక మిమ్ము మీరు తెలియండి. ధ్యానలీలలు కోకొల్లలు అవి చల్లగా భాషించండి, చల్లగా భాషించండి. ధ్యానములోన మమేకము కండి, ధ్యానములోన మమేకము కండి. ఏడు మెట్లపై మేడలోపలి కాంతను కూడుకునండి, మీరు కాంతను కూడుకునండి. ధ్యానమెగా ఈ జగతికి మూలము, దానిని విడబోకండి, మీరు దానిని విడబోకండి. ధ్యానములోన మమేకము కండి, ధ్యానములోన మమేకము కండి. అండపిండ బ్రహ్మాండమంతటను నిండిన చోద్యమిదండి, మరి నిండిన చోద్యమిదండి. చూపు లోపలను చూడగ చూడగ పాపలలో బయలుంది, కను పాపలలో బయలుంది. ధ్యానములోన మమేకము కండి, ధ్యానములోన మమేకము కండి.
పిరమిడు జ్ఞాన నవరత్నములను నమ్మిన నరులకు సిరులేనండి, నమ్మిన నరులకు సిరులేనండి. పత్రి మహాత్ముని సూత్రము నెరిగి యాత్రను సాగించండి, జీవ యాత్రను సాగించండి. ధ్యానములోనా మమేకము కండి, ధ్యానములోనా మమేకము కండి. శ్వాస మీదనే ధ్యాసను ఉంచి ఆసనమును పొందండి, సింహాసనమును పొందండి. అల్లి బిల్లి లొల్లి కేలని కొల్లగ మది నిలుపండి, మీరు కొల్లగ మది నింపండి. ధ్యానములోనా మమేకము కండి, ధ్యానములోనా మమేకము కండి. ధ్యాన మహిమ తెలియండి, మీరు ధ్యానమునే చేయండి. ధ్యాన మహిమ తెలియండి, మీరు ధ్యానమునే చేయండి. ధ్యాన మహిమ తెలియండి, మీరు ధ్యానమునే చేయండి.